రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవిలో ఉండే అర్హత లేదని, పాలన చేతకాకుంటే తప్పుకోవాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. హామీల అమలు చేతగాక కాడిపడేశారని, తెలంగాణ కోసం పోరాడిన ఉద్యోగులను ప్రజల ముందు విలన్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలు, మంత్రులు హెలికాప్టర్ల పర్యటనలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేసిన కేటీఆర్, ఆస్తులు పెరుగుతున్న అనుముల సోదరుల రహస్యం ఏమిటో అందరికీ చెప్పాలన్నారు. నాటి బీఆర్ఎస్ సర్కార్ అప్పులతో కాళేశ్వరం, పాలమూరు ప్రాజెక్టులు, మిషన్ భగీరథ, సచివాలయం వంటి నిర్మాణాత్మక అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే రేవంత్ రెడ్డి అప్పు తెచ్చి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ను ఇక నుంచి వ్యక్తిగతంగా విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తి లేదని తీవ్రస్థాయిలో స్పందించారు.
నిజంగా నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే అత్యంత అసమర్థుడు, ఒక చేతగానివాడు, ఒక పనికిరాని దక్షత లేని పాలకుడు ఇంకొకరు లేరు ఈ దేశంలో అనేది మాత్రం తేలిపోయింది. అట్లాగే ఇంకోటి కూడా తేలిపోయింది, కాంగ్రెస్ మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం అనేది కూడా తేలిపోయింది. ఒక్క మాట.